Hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో బ్లౌజ్ యొక్క షోల్డర్ అనేది సన్నగా ఉండాలి, నెక్ అనేది బ్రాడ్గా ఉండాలి, కానీ భుజాలు అనేవి జారద్దనమాట. ఇలా మనం ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను లైనింగ్ని తీసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేశాను. క్లోజ్గా ఉంది, నా వైపు ఉంది. ఇక్కడ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ భాగాన్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే లెంత్ అనేది ఎంత ఉండాలి అంటే 14 ఇంచులు ఉండాలి కుట్టిన తర్వాత. కాబట్టి దీనికి 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే ఇక్కడ మనం 15 ఇంచులు తీసుకోవాలి. కుట్టిన తర్వాత 14 ఇంచులు అనేది వస్తుందన్నమాట. ఇలా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ లెంత్ అనేది 15 ఇంచులు అనేది తీసుకోవాలి. మీకు ఒకవేళ బాగా అంటే హైట్గా ఉండి నెక్ బాగా బ్రాడ్గా ఉండాలనుకున్నట్లయితే 16 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా 15 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకొని సరి చూసుకోండి. లైన్ అనేది ఈ విధంగా గీసుకోండి. ఇక్కడ మనకి పొడవు అనేది వచ్చేసింది. ఇప్పుడు వెడల్పు కనుక చూసుకున్నట్లయితే చెస్ట్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి 36 ఇంచులు, 4 భాగాలుగా చేస్తే 9 ఇంచులు. దీనికి 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అనమాట. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలి. ఇలా 9 ఇంచులకి ఒరిజినల్ కొలత, 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఒకవేళ మీ చెస్ట్ రౌండ్ 38 లేదా 40 సైజ్ అయితే కనుక దాన్ని సేమ్ ఇదే విధంగా 4 భాగాలుగా డివైడ్ చేసి దానికి 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట. మినిమం 1.5 అయితే కంపల్సరీ తీసుకోవాలి. 1.5 నుంచి మీరు 2, 2.5 కూడా తీసుకోవచ్చు. మరి ఎక్స్ట్రా ఖర్చు మాత్రం 3 ఇంచులు అలా తీసుకోవద్దండి, షేప్ అవుట్ అవుతుంది. 1.5 లేదా 2 ఇంచుల వరకు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి పొడవు వచ్చింది. ఎంత తీసుకున్నాం? 15 ఇంచులు. వెడల్పు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చెస్ట్ రౌండ్ దగ్గర మనకి 9 ఇంచులు ప్లస్ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అదేవిధంగా నడుం భాగం దగ్గర కనుక చూసుకున్నట్లయితే మనకి నడుము యొక్క చుట్టుకొలత ఎంత ఉంటుందంటే చెస్ట్ రౌండ్ కంటే 4 ఇంచులు తక్కువ ఉంటుంది. అంటే ఎంత? 32 ఇంచులు. ఈ 32 ఇంచుల్ని 4 భాగాలుగా చేస్తే 8 ఇంచులు. మరి ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా ఉంది కదా, మరి అది ఎందుకు అంటే మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ కోసము 1 ఇంచు ఎక్స్ట్రా అనమాట. కాబట్టి మనం చెస్ట్ దగ్గర ఎంత తీసుకున్నామో నడుము దగ్గర కూడా అంతే తీసుకోవాలి. ఓకేనా? ఇలా మనం సరి చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నెక్ షోల్డర్ అనేది ఎంత తీసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనం మామూలుగా అయితే నెక్ షోల్డర్ కలిపి ఎంత తీసుకుంటాము? 5.5 ఇంచులనే తీసుకుంటాం. దాదాపుగా ఎవరికైనా 34, 36, 38 సైజ్ ఎవరికైనా కూడా 5.5 ఇంచులు తీసుకొని షోల్డర్ భాగము 3 ఇంచులు, నెక్ వెడల్పు 2.5 తీసుకుంటాం. అయితే ఇక్కడ ఏం చేయాలంటే 5 ఇంచులు తీసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి, 5 ఇంచులు తీసుకోండి. 5 ఇంచులు తీసుకుంటే ఇక్కడ మనకి షోల్డర్ భాగం అనేది 2 ఇంచులు తీసుకోవాలి. తీసుకుంటే నెక్ వెడల్పు అనేది 3 ఇంచులు వస్తుంది. ఓకేనా?
చూడండి, అంటే ఇక్కడ మనకి 2 ఇంచులు కదా, కుట్టిన తర్వాత 1.5 అనేది వస్తుందన్నమాట. షోల్డర్ భాగం అనేది అంటే చాలా సన్నగా వస్తుంది. నెక్ వెడల్పు 3 ఇంచులు. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్కు మరియు షోల్డర్ భాగము 34, 36, 38 సైజు వాళ్ళ కూడా ఇదే విధంగా తీసుకోవచ్చు. తర్వాత చంక భాగం కనుక చూసుకున్నట్లయితే మామూలుగా 6 ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇలా చూసుకొని కొంచెం క్రాస్ అనేది పోకుండా ఈ విధంగా 6 ఇంచులు మార్కింగ్ పెడుతున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ క్రాస్ అనేది పోకుండా పైన 5 ఇంచులు తీసుకున్నాం కదా, కింద కూడా అదే విధంగా చూసుకొని ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి, క్రాస్ అనేది పోకుండా. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇలా మనము చంక భాగం తీసుకున్న తర్వాత చంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ 3 ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి కరువు భాగం తీసుకోవాలి. ఎక్కడి వరకు మనకి 9 ఇంచులు ఉంది కదా ఒరిజినల్ కొలత, అక్కడి వరకు. ఈ ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు ఉంది కదా, అది స్ట్రైట్గానే ఉండాలి, అది కర్వ్ అనేది ఉండొద్దు. మనకి ఒరిజినల్ కొలత వరకు మాత్రమే కర్వ్ అనేది రావాలన్నమాట. ఈ విధంగా చంక రౌండ్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా మీరు కావాలంటే కర్వ్ స్కేల్తో కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా మనము చంక రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ డీప్ అనేది తీసుకోవాలి. మీరు పైనుంచి తీసుకోవచ్చు లేదా కింది నుంచి తీసుకోవచ్చు. కింది నుండి తీసుకోవాలనుకున్నట్లయితే మీకు కప్పు ఎంత కావాలో చూసుకుని తీసుకోండి. ఇక్కడ కప్పు భాగం అనేది 3.5 ఇంచులు పెడుతున్నా, అంటే ఇక్కడ మనకి కుట్టిన తర్వాత 3 ఇంచులు అనేది వస్తుందన్నమాట. ఓకేనా? మీరు కావాలంటే 3 ఇంచులు పెట్టుకుంటే కుట్టిన తర్వాత 2.5 కూడా వస్తుంది. ఈ కింద వెడల్పు అనేది ఇక్కడ నేను 4 ఇంచులు తీసుకుంటున్నా. మీరు ఇక్కడ గమనించండి, పైన 3 ఇంచులు తీసుకున్నాను, కింద 4 ఇంచులు తీసుకున్నాను. మీరు కావాలనుకున్నట్లయితే కింద 4.5 కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కిందికి మార్కింగ్ భాగాన్ని కలుపుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి షోల్డర్ సన్నగా ఉంటుంది, నెక్ అనేది బ్రాడ్గా ఉంటుంది. గమనించండి, పైన 3 ఇంచులు తీసుకొని కింద 4 ఇంచులు తీసుకున్నాము. ఇంకా బ్రాడ్గా కావాలి అనుకున్నట్లయితే 4.5 కూడా తీసుకోండి. ఇక్కడ చూడండి, మనకి నెక్ డీప్ అనేది దాదాపుగా 12 ఇంచులు అనేది వచ్చింది. అంటే 11.75 అంటే 12 ఇంచులు అనేది వచ్చేసింది అనమాట దాదాపుగా. ఓకేనా? ఇక్కడ ఒక 1 ఇంచు వరకు రౌండ్గా మార్కింగ్ పెట్టేసి కర్వ్ అనేది తీసుకోండి ఈ కార్నర్లో. ఓకేనా? ఇలా ఈ విధంగా నెక్ డీప్ అనేది ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మనం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ మీరు కావాలి అనుకున్నట్లయితే మనం నార్మల్గా ఏం చేస్తాము, పైన 2.5 తీసుకొని కింద 3.5 కూడా పెట్టుకుంటాం. అక్కడ ఏమైతుందంటే షోల్డర్ మందంగానే ఉంటుంది, లావుగానే ఉంటుంది. కానీ ఈ మెథడ్లో సన్నగా ఉంటుందన్నమాట. డాట్స్ కోసము ఇలా క్లోజ్గా ఉన్న వైపు నుంచి 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని డాట్ పొడవు అనేది 3.5 ఇంచులు తీసుకోవాలి. రెండు వైపులా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఉండే విధంగా చూసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా చూసుకోవాలి. ఇక్కడ మీరు గమనించండి, రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే ఎంత, 1 ఇంచ్ కదా. అంటే కింద మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, కరెక్ట్గా ఆడికాడికి సరిపోయిందనమాట. ఓకేనా? ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి నెక్కు వెడల్పు 3 ఇంచులు ఉండి కింద 4 తీసుకున్నాము. షోల్డర్ అనేది సన్నగా ఉంది. ఇలా ఉన్నప్పుడు మీకు నెక్కు జారుతుంది అని అనుమానం ఉంటే కనుక మనం ఇక్కడ షోల్డర్ భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచు అనేది డౌన్కి మార్కింగ్ పెట్టుకోవాలి. మనం మామూలుగా బోట్ నెక్ కాలర్ నెక్లో షోల్డర్ వైపు పెడతాం కదా, ఇక్కడ రివర్స్ అన్నమాట, నెక్ వైపు పెట్టాలి. ఓకేనా? ఇలా నెక్ వైపు హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ పెట్టుకుంటే దీనివల్ల భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఓకేనా? ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. మీరు మామూలుగా అంటే నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులు తీసుకొని నెక్కు వెడల్పు 2.5 కింద 3.5 తీసుకున్నా కూడా బ్రాడ్గా వస్తుంది. కానీ షోల్డర్ మాత్రం మామూలుగానే ఉంటుంది. ఇక్కడ మాత్రం షోల్డర్ అనేది సన్నగా ఉంటుందన్నమాట. ఇలా మనము బ్యాక్ పార్ట్ భాగాన్ని కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ ఉన్నది నా వైపు వేసుకున్నాను, గమనించండి. మనము స్ట్రైట్ క్రాస్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు అందరూ క్రాసే కట్ చేస్తున్నారు. ఇలా వేసుకుంటే క్రాస్ అన్నమాట. ఓకేనా? క్రాస్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్ క్రాస్ అనేది ఏ విధంగా రావాలి అంటే షోల్డర్ యొక్క చివరి భాగము చంక భాగం యొక్క చివరి భాగం అనేది ఒకే లైన్ పైన రావాలి. చూడండి, ఇక్కడ మిగిలిన క్లాత్లో ఈ కింది భాగాన షేప్ బెల్ట్ వచ్చే విధంగా చూసుకుంటున్నాను. ఈ నెక్ భాగం అనేది మనకి ఉక్సు పట్టికి కాజా పట్టికి యూజ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఈ భాగం దగ్గర మనకి ఖర్చు భాగం ఉంది కదా, అంటే బొద్దు భాగం ఉంది చూసారా, అది మనకి నడుం పట్టి కిందికి మార్కింగ్ పెడుతున్నాం. ఇది అంటే దీనివల్ల ఏంటంటే మళ్ళీ మనకి పట్టి పెట్టాల్సిన అవసరం ఉండదు. ఓకే, చూడండి, ఇది మనకి షేప్ బెల్ట్ భాగం కింద అంటే బ్యాక్ పార్ట్ భాగాన్ని కట్ చేయగా మనకి పక్కన క్లాత్ అనేది మిగిలింది కదా, అది షేప్ బెల్ట్ కింద తీసుకుంటున్నా. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు దీని విధంగా కట్ చేసుకోండి షేప్ బెల్ట్ భాగాన్ని. ఇది 2 లేయర్స్ ఉంది, గమనించండి. ఇది మనకి షేప్ బెల్ట్ అనమాట. ఆ తర్వాత మనకి నెక్ భాగం అనేది ఉంది కదా, ఈ నెక్ పీస్ అనేది ఇది ఉక్సు పట్టి కాజా పట్టికి యూజ్ అవుతుంది. ఓకే, ఇక్కడ మనం నడుం పట్టికి మార్కింగ్ అనేది పెట్టుకున్నాం 1 ఇంచు వెడల్పు మేర. ఇప్పుడు ఈ లైను పైన షోల్డర్ చివరి భాగము, చంక భాగం యొక్క చివరి భాగం రెండు ఒకే లైన్ పైన రావాలి. ఇలా వస్తేనే పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్. ఒకవేళ ఇలా వేసుకుంటే మీకు క్లాత్ సరిపోలేదు అనుకున్నట్లయితే మీరు కాస్త అటు ఇటుగా జరుపుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ వేసుకున్నప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని 2 ఇంచుల మేర తగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఇది మనకి ఎంత ఉంది, 15 ఇంచులు అనేది ఉంది. దీన్ని 2 ఇంచులు తగ్గించుకొని మార్కింగ్ అనేది పెట్టేసుకోండి.
ఇలా మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొంచెం నా వీడియో బూస్ట్ అయ్యి మరి కొంతమందికి రికమెండ్ అనేది చేస్తుందన్నమాట. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా 2 ఇంచుల విధంగా లోపలికి ఫోల్డింగ్ చేశాను. చూడండి, ఇలా 2 ఇంచులు ఇలా ఫోల్డ్ చేసుకొని దీని చుట్టూ యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. చూడండి, ఇది మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క లెంత్ అన్నమాట. ఓకేనా? ఇది మనకి ఒరిజినల్ కొలత. మీకు ఇంకా డిఫరెంట్ వీడియోస్ కావాలనుకున్నట్లయితే కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా మీరు ఏమైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. చూడండి, ఇది చంక భాగం యొక్క మార్కింగ్ అనమాట. ఇలా డాట్స్ అనేవి పెడుతున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్. ఇక్కడ నెక్ డీప్ కనుక చూసుకున్నట్లయితే కానీ ఫ్రంట్ నెక్ డీప్ అనేది 6.5 తీసుకుంటున్నా. నార్మల్గా 6 ఇంచులు తీసుకుంటాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట, కొంచెం డీప్గా ఉండాలని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ నుంచి మన కింద ఈ లైన్ ఉంది చూసారా, దాన్ని స్ట్రైట్గా తీసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు దీని విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత రావాలి, దాదాపుగా 3.5 రావాలి, అవునా? చూడండి, ఇలా చూసుకోండి. కొంచెం ఇక్కడ క్రాస్ వచ్చినట్టు అనిపించింది, దాన్ని ఇలా సరి చేసుకుంటున్నాను ఇలా. అప్పుడు ఏంటంటే మనకి ఫ్రంట్ నెక్ కూడా బ్రాడ్గా వస్తుంది. లేదు మాకు ఫ్రంట్ నెక్ బ్రాడ్గా వద్దు అని అనుకున్నట్లయితే దీన్ని కొంచెం ముందుకు జరపండి నెక్ భాగాన్ని. ఇది ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు చూడండి, ఇలా ముందుకు జరిపితే నెక్ వెడల్పు అనేది తగ్గుతుందనమాట. ఇలా లేదు మాకు బ్రాడ్గానే కావాలనుకున్నట్లయితే సేమ్ ఇదే విధంగా ఉంచేసుకోండి. నేను సేమ్ అదే విధంగా ఉంచుతున్నాను. చూడండి, మీకు ఇక్కడ క్రాస్ అనేది పోకుండా కూడా చెక్ చేసుకోండి. మీరు కావాలంటే ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు వెడల్పు అనేది, ఎందుకంటే బస్ట్ పాయింట్ ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలనుకున్నట్లయితే ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. నార్మల్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే యాస్టేజ్గా తీసుకుంటే సరిపోతుంది. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఫ్రంట్ పార్ట్ కొంచెం వెడల్పు కూడా ఎక్కువ తీసుకోవచ్చు హాఫ్ ఇంచ్ మేర. ఓకేనా? ఇలా సరి చూస్తున్నాను. ఇలా సరి చూసుకొని యాస్టేజ్గా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ అని కలుపుతున్నా. చూడండి, ఇలా ఇది మనకి నెక్ డీప్ అనమాట. ఇక్కడ కర్వ్, ఇలా నెక్ డీప్ ఇలా కర్వ్ అనేది తీసుకుంటున్నాను. ఒక 1 ఇంచ్కి మార్కింగ్ అనేది పెట్టేసి చూడండి ఈ విధంగా. ఇలా చూసుకున్న తర్వాత ఇది మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు, ఇది వెడల్పు, తర్వాత ఇది చంక రౌండ్ అనమాట. మనకి ఈ చంక రౌండ్కి చంక లోతు భాగం అనేది తీసుకోవాలి, అంటే చంక భాగం దగ్గర ముడతలు పడకుండా. ఇక్కడ చూడండి, ఒక 3 ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డౌన్కి పోవాలి. ఎక్కడి వరకు? ఒరిజినల్ కొలత వరకు అన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు మాత్రము స్ట్రైట్గానే ఉండాలి. చూడండి, ఇది మనకి చంక లోతు భాగం. దీనివల్ల చంక భాగం అనేది ముడతలు పడకుండా ఉంటుంది. ఇలా మనం ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ కర్వ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, కింది భాగాన 2 ఇంచులకి, ఇటు ఉక్సుపట్టి కాజపట్టి వైపు కూడా 2 ఇంచులకి, అంటే ఇలా రెండు వైపులా 2 ఇంచులకి 2 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని కర్వ్ తీసుకోండి. ఇక్కడ నుంచి అంటే కర్వ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక 3 ఇంచుల వరకు మార్కింగ్ పెట్టుకోండి. అంటే ఇది మనకి మెయిన్ డాట్ కోసం అన్నమాట. ఇలా 3 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకోండి 3 ఇంచుల దగ్గర. చూడండి, ఇక్కడ ఇలా ఈ షేప్ బెల్ట్ కర్వ్ నుంచి ఒక హాఫ్ ఇంచు డౌన్కి వచ్చేసి సైడ్కి, ఈ సైడ్ భాగానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు పైకి రావాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. మనకి షేప్ బెల్ట్ కర్వ్ తీసుకొని అక్కడ నుంచి మెయిన్ డాట్ మందము కింద డౌన్ తీసుకొని సైడ్కి హాఫ్ ఇంచు డౌన్కి రావాలన్నమాట. చూడండి, ఇది షేప్ బెల్ట్ కర్వు, మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకున్నాము, సైడ్కి ఒక హాఫ్ ఇంచు అనేది పైకి తీసుకున్నాము. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి డాట్స్ కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ వచ్చేది మెయిన్గా దేనివల్ల అంటే డాట్ వల్ల. డాట్ మనం మెయిన్ డాట్ వేసుకుంటాం కదా, దానివల్లనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనము డాట్స్ అనేవి ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక్కడ మనకి ఉక్సుపట్టి కాజపట్టి వైపు నుంచి 3.5 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది కిందికి తీసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ కిందికి తీసుకున్న తర్వాత మనకి డాట్ పొడవు అనేది ఎంత ఉండాలి అంటే 2 నుండి 3 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళైతే 2 ఇంచులు, పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళైతే 3 ఇంచులు అన్నమాట. ఇలా 3 ఇంచులు పెట్టేసుకొని డాట్ వెడల్పు అనేది 1 నుండి 1.5 వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.25 తీసుకుంటున్నాను, అంటే 1.5 కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నా. ఓకేనా, 1.5 కంటే ఒక పాయింట్ తక్కువ తీసుకుంటున్నా. ఇక్కడ మీరు గమనించండి, డాట్ పొడవు అనేది మామూలుగా అయితే 2.5 సరిపోతుంది. కొంచెం షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలనుకున్నట్లయితే 3 ఇంచులు తీసుకోండి. డాట్ వెడల్పు మామూలుగా 1 ఇంచు సరిపోతుంది. పర్సనాలిటీ ఎక్కువ ఉన్నట్లయితే 1.25, 1.5 కూడా తీసుకోవచ్చు. ఓకేనా, ఇలా మనం మెయిన్ డాట్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి కాజపట్టి యొక్క పొడవు అనేది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నాకు 4.5 ఇంచులు ఉంది. అందులో సగభాగానికి అంటే 2.25 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజపట్టి పొడవు అనేది 2.5 ఇంచులు తీసుకోండి. రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా చూసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ వేసుకున్నాం కదా, మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, 2 ఇంచులు ఉంది. సేమ్ ఇంతే విధంగా మళ్ళీ ఇలా గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి రెండు వైపులా.
అంటే ఈ డాట్ పెట్టిన దగ్గర మనకి మూడో డాట్ అనేది రావాలన్నమాట. చూడండి, మనకి చంక రౌండ్ ఎక్కడైతే కర్వ్ తిరుగుతుందో అక్కడ పెట్టేసుకోండి. డాట్ పొడవు అనేది 4 ఇంచులు తీసుకుంటున్నా. జస్ట్ రెండు వైపులా పావించు పావించు ఉండే విధంగా తీసుకుంటున్నాను. ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చే విధంగా చూసుకుంటున్నా. అంటే ఇక్కడ మనకి ఏంటంటే డాట్ డాట్కి గ్యాప్ అనేది సమానంగా ఉండాలి. అప్పుడు బస్ట్ అనేది కరెక్ట్గా ఫిక్సింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ప్రతి డాట్ డాట్కి 2 ఇంచుల గ్యాప్ అనేది ఉంది. ఇక్కడ మనకి ఒక సర్కిల్ లాగా ఫామ్ కావాలన్నమాట. అప్పుడు మనకి బస్ట్ పాయింట్ అనేది ఫిక్సింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా మనము రెండో వైపు కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. మనకి ఈజీగా తెలియడానికి ఇలా చిన్న కటింగ్ అనేది ఇస్తున్నాను. దీనికి తగ్గట్టుగా రెండో వైపు కూడా మార్కింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మీకు కనుక వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ కుర్తాస్ కావాలనుకున్నట్లయితే కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. మీకు ఇంకెవరికైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. చూడండి, ఇలా నేను దీనికి అనుగుణంగా రెండో వైపు కూడా మార్కింగ్ అనేది పెడుతున్నాను. చూడండి, ఇలా మనకి క్రాస్ అనేది పోకుండా దానికి తగ్గట్టుగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇది చంక రౌండ్ మార్కింగ్. మళ్ళీ కరెక్ట్గా సరి చూసుకోండి, రెండు సమానంగా రావాలి. మీరు ఒక పార్ట్ ఒకలా ఇంకో పార్ట్ ఇంకోలా వేస్తే ఒకదానికి షేప్ అనేది పైకి వస్తుంది, ఒకదానికి షేప్ అనేది పడిపోయినట్టు వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది మీరు కొత్తలో కుడితే గమనించండి, ఒకదానికి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒకటి పైకి వచ్చినట్టు ఒకటి కిందికి వచ్చినట్టు కూడా వస్తుంది, గమనించండి. కాబట్టి కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ మార్కింగ్ అని పెడుతున్నాను, గమనించండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ని వేయండి. వేసుకున్న తర్వాత కింద గ్యాప్ అనేది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ ఖర్చు భాగంతో అంటే ఖర్చు భాగంతో సహా చూసినట్లయితే 3 ఇంచులు ఉంది, అవునా? అంటే ఇక్కడ మనకి 3 ఇంచులు తీసుకొని ఉక్సు పట్టి గాజా పట్టి వైపు కూడా 3 ఇంచులు తీసుకోండి. ఇక్కడ వెడల్పు కనుక చూసుకున్నట్లయితే మనకి నడుం భాగం దగ్గర మొత్తం ఎంత ఉంది, 11 ఇంచులు ఉంది కదా, దానికంటే 1 ఇంచు తగ్గించుకోండి, అంటే 10 ఇంచులు అనమాట. మీరు కుట్టేటప్పుడు సరి చేసుకోవచ్చు. నేను యాజ్ టీజ్గా అదే విధంగా ఉంచుతున్నా. ఇప్పుడు రెండు వైపులా 3 ఇంచులకి 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసి ఇక్కడ నుంచి అంటే ఉక్సు పట్టి కాజపట్టి వైపు అనుకుందాం, ఇక్కడ నుంచి 4.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ డౌన్ అనేది తీసుకోవాలి. అంటే ఇక్కడ 2.5 ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసుకుంటున్నా. ఇప్పుడు 3 డాట్స్ కలిసే విధంగా ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. రెండు వైపులా 3 ఇంచులు 3 ఇంచులు తీసుకొని మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేశాను అనమాట. మీకు ఉక్స్ పట్టి కాజపట్టి ఇంకా పెద్దగా కావాలనుకున్నట్లయితే 3.5 4 ఇంచులు కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్. నేను యాజ్ టీజ్గా కాకుండా కొంచెం పైకి కట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం మెయిన్ క్లాత్ అటాచ్ చేయాలి. పూర్తిగా కుట్టిన తర్వాత కాస్త అటు ఇటు కావచ్చు కదా, అందుకే సేఫ్టీగా కొంచెం ఎక్కువ కట్ చేశాను అనమాట, గమనించండి. ఇది వచ్చేసి నడుం పట్టి. ఇది ఖర్చు భాగం అంటే బొద్దు భాగం ఉన్న వైపు కట్ చేశాను, మనకి మళ్ళీ పట్టి పెట్టాల్సిన అవసరం అనేది ఉండదు. ఇది నడుం పట్టి భాగం అన్నమాట.
ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్స్ భాగాల్ని కట్ చేసుకుందాం. మామూలుగా అయితే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా 4 వరుసలుగా వేసాను. ఇలా 4 వరుసలుగా వేసుకున్న తర్వాత దీని యొక్క పొడవును కనుక చూసుకున్నట్లయితే మనకి ఎంత ఉందో చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ చివరి భాగాన లెవెలింగ్ కోసము కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, లెవెలింగ్ కోసం ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత 4 వరుసలు వేసుకున్నప్పుడు పొడవు అనేది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ పొడవు కనుక చూసుకున్నట్లయితే 8 ఇంచులు అనేది ఉంది. మరి మనకి ఇక్కడ ఎంత కావాలి అంటే చెస్ట్ రౌండ్ 36 ఇంచులు కదా, 4 భాగాలుగా చేస్తే 9 ఇంచులు. దాంట్లోంచి 1.5 ఇంచు తీసేయాలి. తీసేస్తే ఎంత? 7.5. ఈ 7.5కి 2 ఇంచులు కలపాలి. కలిపితే ఎంత? 9.5. ఎందుకు 2 ఇంచులు కలపాలి అంటే మనం బాడీ పార్ట్కి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో దీనికి కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా అన్నమాట. ఓకేనా? అంటే మనం మొత్తం ఎంత? 9.5 ఉండాలి. సో ఇదే విధంగా వేసుకుంటే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా మీరు ఫోల్డింగ్ వేసుకోవడం వల్ల చూడండి ఒకవైపు మాత్రమే జాయింట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా 9.5 ఇంచులు ఉండే విధంగా చూసుకుంటున్నాను. మీరు కావాలంటే సేఫ్టీగా కొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. మీకు ఎక్కువైతే తర్వాత సైడ్కి కట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్ యొక్క లూజ్ అనేది తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, కట్ చేసుకొని లెవెల్ చేస్తున్నాను. ఇలా పొడవు 9.5 ఇంచులు ఉండే విధంగా చూసుకొని 4 వరుసలు వేశాను. ఇక్కడ elbow sleeves అనమాట 11.5 ఇంచులు అనేది తీసుకుంటున్నా. అంటే ఇక్కడ మనకి కుట్టిన తర్వాత 10.5 ఇంచులు అనేది వస్తుంది. ఓకేనా? ఇలా పొడవు తీసుకొని దీనిపైన ఒక లైన్ అనేది తీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ కర్వ్ అనేది 3 ఇంచులు. ఇలా 3 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకొని దీనిపైన ఒక లైన్ అనేది తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ హ్యాండ్ కర్వ్ అంటే ఒక లైన్ తీసుకున్నాం కదా, దీనిపైన మిడిల్ లూజ్ అనేది తీసుకోవాలన్నమాట. మిడిల్ లూజ్ కనుక చూసుకున్నట్లయితే 7.5 ఇంచులు. ఓకేనా? కింద 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. అంటే ఎక్స్ట్రా ఖర్చు అంటే ఏంటి? మన బాడీ పార్ట్కి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచులు అన్నమాట. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజ్, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు అన్నమాట. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ మనకి ఒక 1 ఇంచు వరకు స్ట్రైట్గా వచ్చి మెల్లిమెల్లిగా డౌన్కి వెళ్ళాలన్నమాట.
చూడండి, ఇలా మిడిల్ పాయింట్ వరకు ఈ విధంగా డౌన్కి వెళ్ళాలి. ఎక్స్ట్రా ఖర్చు మాత్రం స్ట్రైట్గానే ఉండాలి. మనకి మిడిల్ పాయింట్ ఉంది కదా 7.5 ఇంచులు, అక్కడ వరకు కర్వ్ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు మాత్రం స్ట్రైట్గానే ఉండాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనమాట అది. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ మాత్రం స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి. ఫస్ట్ కట్ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టే భాగాన్ని కట్ చేసుకోండి. సెంటర్ పాయింట్ తెలియడానికి ఈజీగా ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి జాయింట్ ఈ ఉన్నదాన్నే తిప్పి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు తక్కువైనట్టుగా అనిపిస్తే మీ కటింగ్లో మిగిలిన క్లాత్ అని ఉంటే దాన్ని వేసుకోవచ్చు. ఓకేనా? ప్రస్తుతానికైతే ఇది సరిపోతుంది మనకి, కరెక్ట్గా ఆడికడికి సరిపోతుంది. కొంచెం ఎక్కువ తక్కువైనా ఖర్చులలో పోతుంది. ఇప్పుడు మనకి మెడ చుట్టూ వేయడానికి క్రాస్ ముక్కలు కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి వేరే క్లాత్ అనుకున్నట్లయితే అవసరం లేదు. ఇక్కడ ఎలాంటి పైపింగ్ వేయాలి అనుకోవట్లేదు కాబట్టి క్రాస్ ముక్కల్ని కట్ చేస్తున్నాను. 1.5 ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకొని ఇలా క్రాస్ ముక్కల్ని కటింగ్ అనేది చేసుకోవాలి. దీంతో మనకి కటింగ్ అనేది పూర్తయింది. ఇలా చాలా సింపుల్గా షోల్డర్ సన్నగా ఉండే విధంగా, నెక్ బ్రాడ్గా ఉండే విధంగా కటింగ్ అనేది చేసుకోవచ్చు.